భారతీయ మత మరియు ఆధ్యాత్మిక సంప్రదాయాలలో దేవతల తర్వాత రెండవ అత్యంత శక్తివంతమైన జీవిగా యక్షులను పరిగణిస్తారు. వారికి వారి స్వంత ప్రత్యేక యక్ష లోకం ఉంది. ఇది అన్ని రకాల సౌకర్యాలు మరియు విలాసాలతో నిండి ఉంటుంది. ప్రస్తుతం యక్ష రాజు కుబేరుడు ఈ ప్రపంచానికి రాజుగా పరిగణించబడుతున్నాడు. అతను సంపదకు దేవుడు మరియు మొత్తం విశ్వ సంపదకు రక్షకుడు. అతను దేవుడు కాదు, యక్షుడు. ప్రపంచ సంపద యొక్క లెక్కింపు కుబేరుడి నియంత్రణలో ఉంటుంది. ఎవరు ఎప్పుడు ఏమి పొందుతారు అనేది అతని దయపై ఆధారపడి ఉంటుంది. స్వరూపం మరియు లక్షణాలు. యక్షులు పొడవైన కండరాల శరీరాలు మరియు మల్లయోధుడు లాంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వారు హారాలు మరియు కవచాలు వంటి బంగారు ఆభరణాలను ధరిస్తారు. వారు సాధారణంగా నీటి వనరులు, శివాలయాలు మరియు మర్రి లేదా రావి చెట్ల దగ్గర నివసిస్తారు. ఆధ్యాత్మిక సాధన ద్వారా ఒక యక్షుడు తండ్రి, సోదరుడు, స్నేహితుడు, కొడుకు లేదా సేవకుడిగా రూపాంతరం చెందవచ్చు. పరిపూర్ణతను సాధించిన తర్వాత వారు సాధకుడికి సంపద, ఆస్తి మరియు భౌతిక శ్రేయస్సును ప్రసాదిస్తారు. శక్తి మరియు పరిధి. పూడ్చిపెట్టిన నిధిని తిరిగి పొందడం, వ్యాపార విజయాన్ని ప్రోత్సహించడం, జూదం లేదా లాటరీ ద్వారా సంపదను సంపాదించడం నిర్దిష్ట రకాల యక్షులకు మాత్రమే. నీరు మరియు నీటి వనరులపై నియంత్రణ, అద్భుత విన్యాసాలు చేయడం. సాధన మరియు రకాలు. యక్షులు రెండు ప్రధాన రకాలు. సాత్విక్ యక్షులు సౌమ్యులు మరియు సహకారులు, ఆధ్యాత్మిక సాధనలో భయాన్ని కలిగించరు. తామసిక యక్షులు స్వభావంలో ఉగ్రులు, ఆధ్యాత్మిక సాధనలో భయాన్ని లేదా సవాలును కలిగించవచ్చు. సాత్విక్ సాధనకు రక్షణ వలయం అవసరం లేదు, కానీ తామసిక సాధనను ఎల్లప్పుడూ రక్షణ వలయంలోనే చేయాలి. నీటి దగ్గర చేసినప్పుడు యక్షులు సులభంగా శాంతించబడతారు. యక్షుడి ప్రభావం. ఒక వ్యక్తి యక్షుడి ప్రభావంలో ఉంటే వారు తరచుగా వారు మతపరమైన మరియు పరిశుభ్రమైన జీవితాన్ని గడపడం ప్రారంభిస్తారు. శరీరం బలం మరియు శక్తిని పొందుతుంది. నీటి వనరులను సందర్శించాలనే కోరిక బలపడుతుంది. ప్రాపంచిక కార్యకలాపాలపై ఆసక్తి తగ్గుతుంది. కలలలో మల్లయోధుడు లాంటి వ్యక్తి యొక్క దర్శనాలు మరియు పైన వివరించిన లక్షణాలు యక్షుడి ప్రభావాన్ని సూచిస్తాయి. ముగింపు. యక్ష సిద్ధి సాధకుడికి భౌతిక శ్రేయస్సును ప్రసాదించడమే కాకుండా అనేక అరుదైన అనుభవాలను కూడా అందిస్తుంది. తామసిక సాధనలో జాగ్రత్త అవసరం అయినప్పటికీ సాత్విక యక్ష సాధన ప్రయోజనకరమైనది మరియు సురక్షితమైనదిగా పరిగణించబడుతుంది. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.